మీ అందరినీ కలవడం చాలా సంతోషం ఉంది. సభకు నమస్కారం. నాది నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం. ఈరోజు మమ్మల్ని అన్నతోటి నన్ను కూడా పరిశీలకులుగా ఇక్కడ వేయడం చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు ఏరియాకి వచ్చింది లేదు, మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము ఇది అన్నగారు అన్ని అన్న చెప్పారు. మేము ఎన్ని చెప్పినా మీరు దీన్ని మొబిలైజ్ చేస్తేనే జనం వస్తారు. పేరు వచ్చేది మీకే. రేపు వరల్డ్ రికార్డ్ ఎక్కబోతుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారు దానికి దీనికి యోగా డే ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరం. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా వాళ్ళు మీరు కలుసుకొని వాళ్ళు ఏంది మేము అనుకోకుండా ప్రతి ఒక్కరు కష్టపడితే దీన్ని సక్సెస్ చేయగలం. మనం ఎంతసేపు మీకు పరిచయం చేయడానికి నేను లేచాను. మీరందరూ కూడా కష్టపడి అందరూ జనాలు తీసుకొస్తారని. అదేవిధంగా గుండె మనకి ఎనిమిది గంటల టైం అయిపోయింది. ఎనిమిది తొమ్మిది గంటల్లో మనం బయలుదేరితేనే రేపు పొద్దున అక్కడ మనం రీచ్ కాగలం. అందరూ ఒకరికొకరికి ఫోన్లు చేసుకొని కొంచెం ఎక్కువ యువతని దీంట్లో యోగాలో పాల్గొని చేయండి. ఈ యోగా అనేది ఏదో ఒక పట్టుదలగా మన మోడీ గారు మన స్టేట్లో పెట్టమని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు దాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మనం దాన్ని సక్సెస్ చేస్తున్నాం. వరల్డ్ రికార్డు రేపు రాబోతుంది. అది అందరూ మీ చేతిలో ఉంది. మీరు అందరూ కూడా తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు.